అపారమైన అనుభవం కలిగిన అధ్యాపక బృందం బోధన, తల్లిదండ్రుల ప్రోత్సాహం తోడు కావడంతోనే కళాశాల స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఫలితాలు ఏవైనా సరే అనునిత్యం అగ్రస్థానంలోనే ఉంటూ నెంబర్ వన్ గా శ్రీమేధ జూనియర్ కళాశాల నిలవడానికి దోహదపడ్డాయని కళాశాల ప్రిన్సిపల్ కవితాదేవి అభిప్రాయపడ్డారు. ఐదు దశాబ్దాల అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం విద్యార్థులకు విద్యా బోధన ఎలా అందించాలి అన్న అంశంపై యాజమాన్యం తీసుకుంటున్న ప్రత్యేక చొరవ వెలకట్టలేనివని ఆమె అన్నారు. విద్యలో వెనకబడిన విద్యార్థులకు కూడా అత్యుత్తమ మార్కులు సాధించడానికి సులభ పద్ధతిలో అర్థంతరంగా సాగిస్తున్న విద్యా బోధన, అపార అనుభవం కలిగిన అధ్యాపకులు తీర్చిదిద్దిన మెటీరియల్ కూడా రాష్ట్ర స్థాయిలో ఫలితాలకు ఒక కారణమని చెప్పుకొచ్చారు. చాలా మంది పేద విద్యార్థులు విద్యలో రాణిస్తూ పది తర్వాత ఉన్నత విద్యకు దూరం అవుతున్నారని, అలాంటి విద్యార్థులకు ఉచిత విద్య అందిస్తున్న ఏకైక సంస్థ శ్రీ మేధ జూనియర్ కళాశాల డైరెక్టర్ రాముడుకు సొంతమన్నారు. తమ కళాశాలలో బాల బాలికలకు వేర్వేరుగా ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు రుచికరమైన భోజన వసతితో కూడిన చక్కటి హాస్టల్ సదుపాయం ఉందన్నారు.
శ్రీమేధ కాలేజీలో ఒత్తిడి లేని విద్యను అందిస్తూ విద్యార్థులకు వారి యొక్క మార్కులు ప్రతి రోజు డైలీ టెస్ట్లు అండ్ వీక్లీ టెస్ట్లు పెడుతూ వారిలో వెనుకబడినటువంటి విద్యార్థులను ప్రత్యేకంగా దృష్టి సాధించి వారు కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో మరొకసారి మరొకసారి అని ఎన్నిసార్లు అయినా కానీ పిల్లలని పదిసార్లు అయినా చెప్పి నేర్పించి వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ యొక్క రిజల్ట్ని చూసి మనము నిర్ధారించుకోవచ్చు. ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చినాయి. తర్వాత థౌజండ్కి నైన్ ఎయిటీ సెవెన్ వచ్చినటువంటి శ్రీమేధ కాలేజ్ ఒక అగ్రస్థానంలో నుంచి సంచలనాత్మకమైనటువంటి విజయాలు సాధించినటువంటి సంస్థగా చెప్పొచ్చు.
లోయర్ మనం ఇదే ఇక్కడ ఉంది. నేను డబ్బులు కట్టి.
పదకొండు నుండి ఇప్పటి వరకు ఎలాంటి స- మార్కులు సాధించారు? దాని వెనక మీ కృషి, మీ ప్రణాళికలు ఎలాంటివి?
రెండు వేల పదకొండు పన్నెండు బ్యాచ్ నుండి రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్ వరకు అగ్రస్థానంలో నిలిచినటువంటి శ్రీ మేధా కాలేజ్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు, అరవై రెండు అలా ప్రతి సంవత్సరము నిత్యము అగ్రస్థానంలో ఉండి ప్రతి సంవత్సరము సంచలనాత్మకమైనటువంటి అత్యుత్తమ రిజల్ట్ అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ శ్రీ శ్రీమేధ అగ్రస్థానంలో ఉంది అని చెప్పచ్చు. కార్పొరేట్కు ధీటుగా ముందుకు సాగుతూ వెళ్తుంది. మనకు.